హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం, అటు కొత్త మిర్చి సరుకులు, ఇటు ఏసీ మిర్చి సరుకులు. ముందుగా మనం డేట్ చూసుకుంటే డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడు, ఈరోజు మంగళవారం. కొత్త సరుకుల గురించి మాట్లాడుకుంటే కర్నూలు, కడప, అటు నంద్యాల, ప్రకాశం, పల్నాడు దగ్గర దగ్గరగా పదిహేను వేలు పైన అయితే మిర్చి బస్తాలు రావడం జరిగిందండి. కొత్త మిర్చి బస్తాలు. ఏసీలు అయితే అరవై నుంచి డెబ్బై దాకా శాంపిల్స్ అమ్మకాలకి అయితే పెడతాం జరిగింది. ఈరోజు కొత్త మిర్చి ఎన్ని రకాలు వచ్చినాయి, క్వాలిటీలు ఎలాగున్నాయి, ఏసీ మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా ఎప్పుడైనా లాస్ట్ వరకు చూడండి. దగ్గర దగ్గరగా ఇరవై రెండు ఇరవై మూడు మిర్చి రకాలు ఉన్నాయి. క్వాలిటీ వైజు రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా విడివిడిగా చెప్పడం జరుగుతుంది. మీరు కొత్తగా చూసే రైతు సోదరులు కానీ పాత రైతు సోదరులు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసేటప్పుడే లైక్ చేయటం మర్చిపోవద్దండి, నాకు సపోర్ట్ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా కొత్త సరుకులు చూసేద్దాం. ముందు కొత్త సరుకులు అయితే ఎందుకంటే ఆరేడు రకాలే కాబట్టి ముందు అవి చూద్దాం. తేజ చూసుకుంటే స్టార్టింగ్ పంతొమ్మిది, అంటే మీడియం సైజు తక్కువ రకాలు, రంగు తక్కువ రకాలు. స్టార్టింగ్ పంతొమ్మిది వేలు అయితే హైయెస్ట్ అంటే డీలక్స్ ఇరవై రెండు వేల ఐదు వందలు. ఎక్కువగా డీలక్స్ వచ్చేసి ఇరవై రెండు వేల ఐదు వందలు. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల ఇరవై రెండు వేల ఆరు వందలు, ఏడు వందలు. ఎక్కువగా మార్కెట్ నేను చూసింది అయితే ఇరవై రెండు వేల ఐదు వందలు క్వాలిటీ ఉన్న మిర్చి, మంచి నాణ్యమైన మిర్చి అండి. తేజ పంతొమ్మిది వేలు కాడి నుంచి ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై రెండు వేల ఏడు వందల దాకా ఇది జరిగింది. తర్వాత D D one zero eight one Syngenta Byadgi Armoor, rice సోదరులు గుర్తుపెట్టుకోండి, నాలుగు రకాలు D D one zero eight one, Syngenta Byadgi, Armoor. ఈ నాలుగు మిర్చి రకాలు, కొత్త మిర్చి రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. అటు మీడియం పదమూడు వేల కాంచి స్టార్ట్ అవుతున్నాయి. మీడియం సైజు తక్కువ రకాలు, రంగు తక్కువ రకాలు, కొంచెం మెతక రకాలు. హైయెస్ట్ కనుక చూసుకుంటే మనకి పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు, అంటే డీలక్స్ కాయ. డీలక్స్ మిర్చి అంటే మంచి నాణ్యమైన మిర్చి అని అర్థం. పదహారు నుంచి పదహారు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి ఈ నాలుగు రకాలు. ఇంకా త్రీ ఫోర్ వన్ చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు అంటే సైజు తక్కువ రకాలు, రంగు తక్కువ రకాలు, మీడియం లోయెస్ట్ పద్నాలుగు వేలు కానీ జరిగితే హైయెస్ట్ చూసుకుంటే పద్దెనిమిది వేల దాకా జరుగుతున్నాయి. ఇవండి. అటు టూ సెవెంటీ త్రీ కూడా, టూ సెవెంటీ త్రీ కుబేరా కొత్త మిర్చి రకాలు, ఇవి కూడా అటు పద్నాలుగు వేలు కాడి నుంచి పదమూడు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు కాడి నుంచి హైయెస్ట్ రేట్ చూసుకుంటే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు. కొత్త మిర్చి రకాలు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా ఏసీ మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా తేజ చూసుకున్నట్టయితే మనం మీడియం క్వాలిటీలు పంతొమ్మిది నుంచి ఇరవై, మీడియం బెస్ట్ అయితే ఇరవై నుంచి ఇరవై ఒకటి, ఇరవై రెండు, బెస్ట్ అయితే ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై మూడు, ఇరవై రెండు నుంచి ఇరవై రెండు వేల ఐదు వందలు బెస్ట్ అయితే, డీలక్స్లు అయితే ఇరవై రెండు వేల ఐదు వందల నుంచి ఇరవై రెండు వేల ఎనిమిది వందలు, ఇరవై మూడు వేలు టాప్ అండి. ఆ పైన నాకు మార్కెట్ కనపడలేదు, క్వాలిటీ కూడా అనిపించలేదండి. ఈ కొత్త మిర్చి రకాలు కూడా ఎక్కువగా కొద్దిగా మెతక రకాలు, తలపర రకాలు మార్కెట్లో వస్తున్నాయి.
తర్వాత బంగా three thirty four super ten, ఈ రెండు రకాలు కూడా అటు మీడియం పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది, మీడియం బెస్ట్ అయితే పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్లు అయితే ఇరవై, ఇరవై ఒక్క వెయ్యి, డీలక్స్ అయితే ఇరవై ఒక్క వెయ్యి కాడి నుంచి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు. ఏదన్నా సూపర్గా ఉండి సూపర్ టెన్ క్వాలిటీలు బ్రహ్మాండంగా ఉంటే ఇరవై రెండు వేలు లోపల, ఎక్కువగా ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు మార్కెట్ అండి. తర్వాత బంగారం రైస్ సోదరులు గుర్తుపెట్టుకోండి, బంగారం, రోమి టూ సిక్స్, షార్కు ఈ మూడు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి క్వాలిటీల ప్రకారంగా. అటు మీడియం పదిహేను వేలు కాడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పదహారు నుంచి జరిగితే బెస్ట్లు అయితే పదిహేడు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది, డీలక్స్లు అయితే పంతొమ్మిది కాంచి పంతొమ్మిది వేల ఐదు వందలు. ఏదన్నా సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా మంచి నాణ్యమైన మిర్చి రకం డీలక్స్ క్వాలిటీ అనుకుంటే పంతొమ్మిది వేల ఐదు వందలు పైన అండి. ఎక్కువగా పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు మార్కెట్ అనుకోవాలి. ఇంకా ఆరుమూరు అండి. ఆరుమూరు ఏసీ మిర్చి అటు మీడియం క్వాలిటీలు, ఆరుమూరు వచ్చేసి మీడియం క్వాలిటీలు పదమూడు వేలు కానీ స్టార్ట్ అయితే మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి. బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదహారు, డీలక్స్లు అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు కూడా మార్కెట్ నాకు కనపడలేదు, క్వాలిటీ పరంగా లేదు కూడా మార్కెట్లో. తర్వాత రకాలు ఇంకా నాందారికి సంబంధించి క్లాసిక్ ఫోర్ వన్ ఫోరు, సంగం two seven nine, two six four, two seven five ఈ రకాలు. ఈ రకాలన్నీ కూడా లోయెస్ట్ మనం చూసుకుంటే పదమూడు పద్నాలుగు వేలు కాడి నుంచి జరుగుతున్నాయి. హైయెస్ట్ అయితే పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది, మధ్యలో పదిహేను పదహారు మీడియం బెస్ట్లు బెస్ట్లు. తర్వాత రకాలు two seventy three Kubera A C మిర్చి రకాలు. అటు మీడియం ఏసీ మిర్చి కానీ కొత్త మిర్చి కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. కొన్ని ఈక్వల్గా ఒక విధంగా చెప్పాలంటే అటు కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ ఇంచుమించుగా ఒకే విధంగా మార్కెట్ ధరలు అయితే జరుగుతున్నాయి. ఈ two seventy three Kubera and medium క్వాలిటీలు పదమూడు వేలు కాంచి చూసుకుంటే లోయెస్ట్, హైయెస్ట్ అయితే పదహారు, పదహారు వేల ఐదు వందలు అండి. అక్కడక్కడ ఈరోజు కొత్త మిర్చి కొద్దిగా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి తేలింది. అది లోయెస్ట్ చూసుకుంటే పదహారు వేలు కానించి హైయెస్ట్ అయితే ఇరవై రెండు వేలు క్వాలిటీ పరంగా. ఇంకా ఏసీ మిర్చి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే అటు మీడియం లోయెస్ట్ పదహారు పదిహేను, పదిహేను వేలు కాంచి పదిహేను సైజు తక్కువ రకాలు ఇగురు పిక్కలు అయితే పదిహేను పదహారు, మీడియం బెస్ట్ అయితే పద్దెనిమిది పంతొమ్మిది, బెస్ట్ అయితే ఇరవై నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు, డీలక్స్ అయితే ఇరవై రెండు కాడి నుంచి ఇరవై మూడు వేలు లోపండి. సింజెంటా బ్యాడ్కి సింజెంటా బ్యాడ్కి అయితే ఏసీ మిర్చి రకాలు పన్నెండు వేల కాంచి స్టార్ట్ అవుతున్నాయి. మీడియం మీడియం బెస్ట్ పన్నెండు పదమూడు, మీడియం బెస్ట్ అయితే పదమూడు కాంచి పద్నాలుగు, బెస్ట్ అయితే పద్నాలుగు కాంచి పదిహేను, డీలక్స్ అయితే పదిహేను వేల ఐదు వందలు పదహారు, సూపర్గా ఉంటే పదహారు వేల ఐదు వందలు. ఏదైనా క్వాలిటీ పరంగా ఎక్కడన్నా రైస్ సోదరులు గమనించండి, క్వాలిటీ పరంగా సుపీరియర్ క్వాలిటీలు ఎక్సార్డినరీలు అంటాం. కాకపోతే మార్కెట్లో ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల కనపడితే రెండు మూడు వందల నుంచి ఐదు వందల దాకా కొంచెం వ్యత్యాసాలు ఉంటాయండి, రైస్ సోదరులు గమనించండి. తర్వాత రకాలు ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ ఏం కొత్తవి వస్తున్నాయండి.
సువర్ణ కానీ పదిహేడు వేల ఐదు వందల దాకా సువర్ణ జరుగుతుంది. One zero eight one D D ఒకటే మార్కెట్ కొత్త మిర్చి రకాలు. టూ జీరో ఫోర్ త్రీ పెద్దగా సేల్స్ అనేది నాకు అనిపించలే. ఇంకా ఏసీ మిర్చి రకాలు డీడీ చూసుకుంటే అటు మీడియం పదమూడు వేల కాంచి మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పదిహేను, బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ అయితే పదిహేను వేల నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందలు క్వాలిటీ నాకు కనపడలేదండి. పదహారు వేల వరకు అయితే మార్కెట్ చూశాను. ఇంకా త్రీ ఫోర్ వన్ ఏసీ మిర్చీలు అటు మీడియం పద్నాలుగు వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందలు, బెస్ట్ అయితే పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు, డీలక్స్ అయితే పద్దెనిమిది, సూపర్ అయితే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు అండి త్రీ ఫోర్ వన్ రకాలు. ఇంకా నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే అటు మీడియం పదహారు వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పదిహేడు నుంచి పద్దెనిమిది, పంతొమ్మిది, బెస్ట్ అయితే పంతొమ్మిది నుంచి ఇరవై, డీలక్స్ అయితే ఇరవై నుంచి ఇరవై వేల ఐదు వందలు, ఇరవై ఒక్క వెయ్యి టాప్ అండి నెంబర్ ఫైవ్. ఇంకా బుల్లెట్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి పద్నాలుగు వేలు కాస్త స్టార్ట్ అవుతే మీడియం బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదహారు, పదిహేడు దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే మీడియం అయితే పద్నాలుగు నుంచి పదిహేను, బెస్ట్ అయితే పదిహేడు నుంచి పద్దెనిమిది, డీలక్స్ అయితే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు టాపు. ఏదైనా క్వాలిటీ పరంగా రెండు వందలు అటు ఇటుగా. ఇవండి ఎరుపు మిర్చి రకాలైతే. అటు కొత్త మిర్చి రకాలు కానీ ఏసీ మిర్చి రకాలు కానీ మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. తాళ్ళు చూసుకుంటే సీడు తాళ్ళు అయితే ఏసీ కానీ కొత్త కానీ కర్నూలు కానీ ఏసీ కానీ అటు ఎనిమిది వేలు కానించి పదివేలు, పదకొండు వేలు, పదకొండు వేలు ఐదు వందలు. బాగా రంగులు ఉంటే తలపరి లేకుండా ఉంటే పదకొండు వేల కాంచి పన్నెండు. ఇంకా తేజ తాలు అటు ఏసీ తాలు వచ్చేసి పదివేలు కానించి పదహారు, పదహారు వేలు ఐదు వందలు అయితే కొత్త అయితే పదిహేడు ఆ పైన. త్రీ థర్టీ ఫోర్ తాలు అయితే ఏసీ తాలు అయితే ఎనిమిది వేలు కానించి పదివేలు, పదకొండు వేలు క్వాలిటీని బట్టి మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత కొన్ని కొత్త మిర్చి రకాలు, ఏసీ మిర్చి కొన్ని రకాలు, తర్వాత ఏసీ డీలక్స్ హైయెస్ట్ రేట్లు ఏ విధంగా జరిగినాయి, కొత్త ఏ విధంగా మార్కెట్ జరిగిందో మచ్చుల టయానికి అయితే రిపోర్ట్ మళ్ళీ మీకు ఇవ్వటం జరుగుతుందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.